హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ugadhi ముందు రోజుది, అలాగే ugadhi రోజుది కూడా అండి. ugadhi ముందు రోజే ఇలాగా పూలన్నీ బంతి పూలు కుచ్చుతున్నాను అనమాట. ముందు రోజే ఇవన్నీ పనులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకైతే పండగ రోజు ఎక్కువ హడావిడి లేకుండా ఉంటుంది. అంటే ఎంత ముందు రోజు చేసినా కూడా ఇంకా ఆ రోజు ఉండే పని ఆ రోజు ఉంటుంది అనుకోండి. ఇంకా నేనైతే ఇదిగోండి రెండు కలర్ల పూ బంతి పూలు తీసుకొచ్చారు మా వారు. అన్ని దండలు కుచ్చేసి గుమ్మాలకు వేయడానికి కోసం అనమాట. అన్నీ ఇదిగోండి ఏ డోర్ సైజ్కి ఆ డోర్కి కుచ్చేసి, కొంచెం పెద్దగా ఉన్నవి అన్నీ ఒక సైజు ఉన్నాయి, ఒకటి రెండు దండలు అయితే అలా గుచ్చేసాను అనమాట. మెయిన్ డోర్స్ కోసము, దేవుడి డోర్ కోసం అనమాట. ఇంకా మిగిలినవి అన్నీ గుచ్చేసి ఇట్లాగా తడి బట్ట వేసేసి ట్రేలో ఇలా కప్పేసి పెడుతున్నాను అనమాట. పొద్దునే ఫ్రెష్గా ఉంటాయి కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పట్టవు కదా అన్ని పూలు అనేసి. ఇంకా తెల్లారే ugadhi రోజే పొద్దున్నే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇదిగోండి ముందుగా మీకు ugadhi శుభాకాంక్షలు వీడియో పెట్టేసి ఆ తర్వాత నేనైతే పనిలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అన్నీ వీడియో తీసి పెట్టడం యాజ్ టీజ్గా అయితే వీలవ్వలేదండి. అక్కడక్కడ కొన్ని వీడియోలు అయితే మిక్స్డ్గా కొన్ని కొన్ని వీడియోలు చేసి మీకైతే అన్నీ కలిపి ఒక వీడియోలో పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పోలేల కోసం బెల్లం అయితే కరగదీశాను. ఇందులో ఒక చుక్క నీళ్ళు కూడా పోయలేదు. ఇంక ఇక్కడైతే శనగప శనగపప్పు ఉడకబెడుతున్నాను అనమాట. కుక్కర్లో విజిల్ పెట్టాను నేను, ఇట్లా సన్నటి మంట మీద ఉడకబెట్టేస్తాను అనమాట. ఇంకా అది అక్కడ పప్పు ఉడుకుతుంది, అక్కడ బెల్లం కరిగిపోయింది. ఇంక ఇక్కడైతే మామిడికాయ ముక్కలు అన్నీ సన్నగా కట్ చేశాను అనమాట. మేమైతే ugadhi రోజు కొత్త మామిడికాయతో మామిడికాయ చట్నీ, అట్లాగే పోలేలు, ఇంకా అన్నము, పులిహోర చేస్తానన్నమాట. మామిడికాయ పులిహోర, అలాగే కట్రసం అనమాట. ఇది ఇప్పుడు ఈ శనగపప్పు ఉడకబెట్టాం కదా, దాంతో వచ్చిన నీళ్ళతో కట్టురసం అని చేస్తాం. అదైతే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ మీకు ఎప్పుడైనా వీడియోలో షేర్ చేస్తాను. ఆల్మోస్ట్ తెలంగాణలో అయితే అందరికీ తెలుసు. ఇంకా మిగతా వాళ్ళకైతే ఎవరికైనా తెలియకపోతే మీరు కమెంట్ పెట్టండి, నేను తప్పకుండా ఆ వీడియో షేర్ చేస్తాను. కట్టురసం అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడ మామిడికాయ చట్నీ రెసిపీ అయితే సింపుల్గా మీకు చూపించేద్దామని ఇదైతే వీడియో షూట్ చేశాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నీ మీద పొట్టు లైట్గా ఒక లేయర్ తీయాలి, మొత్తం తీయకుండా ఉన్నా బాగుండదు, అలాగని మొత్తం తీసినా బాగుండదు అనమాట. లైట్గా ఒక లేయర్ తీసి ఆ ముక్కల్లోనే కొంచెంగా వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కారము, ఉప్పు, పసుపు అన్నీ కలిపి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. రోటి పచ్చడిలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా. ఇంకా దాన్ని మనము ఇలాగ పోపు పెట్టేసుకోవడమే. కాకపోతే ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే సూపర్గా ఉంటుంది. కొంచెం శనగపప్పు, మినపప్పు వేసి పోపు పెట్టుకోవడమే. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఇంకా అంతే. ఇవి వేసుకొని పోపు పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఈ చట్నీ అయితే పోలే లంచ్కి చాలా అంటే చాలా బాగుంటుంది అసలు.
ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, మీరు అసలు వదిలిపెట్టరు. పోలేలు స్వీట్గా ఉంటాయి కదా, దీన్ని అంచుకి సైడ్గా ఇది మనం అది తినుకుంటూ పోలేలు తినుకుంటూ ఇది పక్కకి తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇది అద్దుకొని తింటూ ఉంటే. ఇంకా చట్నీ అయితే పోపు పెట్టేసిన, పూర్ణం కూడా రెడీ అయిపోయింది పోలేల కోసము. ఇంకా పులిహోర చేద్దామనేసి ఇదిగోండి మామిడికాయ అయితే తురిమి రెడీగా పెట్టుకున్నాను. అందులోకే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇదిగోండి టాటా ఇస్తో తురిమాను అనమాట. ఇంక ఇక్కడైతే పులిహోరలోకి పోపు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. జీలకర్ర ఆవాలు వేసి పల్లీలు వేసాను సన్నటి మంట మీద. అవి కొద్దిగా స్లోగా ఫ్రై అయితే మనకు పచ్చి పచ్చివాసన అనేది ఉండదన్నమాట. లేకపోతే మీద తొందరగా నల్లగా అయిపోయి లోపల పచ్చివాసన ఉంటాయి. అందుకోసమని ఫస్ట్ పల్లీలు వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి మినపప్పు, శనగపప్పు వేసుకొని దాని తర్వాత ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. మామిడికాయ పుల్లగా ఉంటాయి కదా, అందుకని కొంచెం మిర్చీలు ఎక్కువగా వేసుకుంటేనే ఆ పులుపుదనం అనేది స్పైసీతో బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం నేనైతే ఎక్కువగా పెట్టలేదు, రైస్ కూడా ఒక హాఫ్ కేజీ కంటే కూడా తక్కువే పులిహోర చేస్తున్నాను అనమాట. ఇంకా అన్ని పోలేలు అవన్నీ పచ్చడి తాగుతాం కదా, ఎక్కువగా అన్నం తినరని ఎక్కువగా అయితే చేయలేదు. ఇదిగోండి పూర్ణం కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. అసలు ఒక్క చుక్క నీళ్లు పోయకుండా పప్పు ఉడకబెట్టేసి తొందరగా డ్రైన్ చేసేసి పప్పును కూడా ఇదిగోండి బెల్లంలో ఒక్క చుక్క నీళ్ళు పోయకుండా కరగబెట్టేసి చేసిన అనమాట. తర్వాత ఒక్కసారి ఇట్లాగా పొయ్యి మీద పెట్టి కలుపుకుంటే ఇదిగోండి ఎంత బాగా చేతికే అంటకుండా ఉండలు అయితే వచ్చాయి. మీకు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానులేండి పోలేలది. చాలా ఈజీగా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటాయి. మనం ఈ పూర్ణం అనేది ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం కూడా పాడవదనమాట, అంత బాగా ఉంటుంది. వీటితో మనము పూర్ణం బూరెలు కూడా చేసుకోవచ్చు తెల్లారి. ఇంకా తర్వాత ఇదిగోండి మధ్య మధ్యలో మా కన్నయ్య వచ్చి ఇట్లాగా అర్పిస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది. దీంట్లోనే కరివేపాకు అయితే నేను పులిహోరాలకి చాలా వేస్తాను. లేత కరివేపాకు ఫ్రెష్గా ఉంది, ఇంకా కొంచెం ఎక్కువగానే వేసిన అనమాట. సూపర్గా ఉంటుంది కరివేపాకు పులిహోరలో. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మామిడికాయలు అయితే మేము ఉగాదికి ముందు అసలు తిననే తినమన్నమాట. ఉగాది రోజే మామిడికాయలు స్టార్ట్ అనమాట. అందుకని ఆ రోజే పచ్చళ్ళు, అదే అండి మేము కుండలో చేసే ఉగాది పచ్చళ్ళు ఆ రోజే కొత్త మామిడికాయ వేస్తాము. అలాగే మామిడికాయ తురుముతో పులిహార చేస్తానన్నమాట. అట్లాగే మామిడికాయ చట్నీ అనమాట. ఇంక ఈ రోజు నుంచి మొదలుపెట్టి తర్వాత ఇంకెప్పుడైనా వాడుకోవచ్చు అనమాట. అందుకోసమని ఉగాది రోజే పండగ రోజే కొత్తగా అన్నీ స్టార్ట్ చేస్తామన్నమాట ఇవి మామిడికాయ వాడడం అయితే. ఇంకా ఇదిగోండి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి చూసారా. ఇట్లా ఏది మాడకుండా, ఏది ఎక్కువ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏది మాడకుండా మనకి ఇట్లా ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఎప్పుడు కూడా సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇంకా అది ఫ్రై చేసి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను తురిమిన మామిడికాయ వేస్తున్నాను అనమాట. మామిడికాయ తురుము వేయంగానే ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వద్దు, జస్ట్ అలా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటూనే ఉండాలన్నమాట. ఎక్కువగా కలిపితే కూడా మరి ఇంకా పులుపుదనం అనేది ఇప్పుడు మనం టేస్ట్ చెయ్యం కదండి, అది పులుపు ఎంత ఉందో మనకు తెలియదు కదా, అందుకోసమని మరీ ఎక్కువ కూడా నేను ఫ్రై చేయలేదన్నమాట. ఇంకా పసుపు కూడా ఇందులో అసలు వేయలేదు, చూసారా మీరు, ఇంగువ వేసాను ఇందాక కొద్దిగా అంతే, ఇంకా పసుపు అయితే వేయలేదు. పసుపు ఎందుకు వేయలేదు అంటే చూడండి చూపిస్తాను మీకు పసుపు ఎందుకు వేయలేదు. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆ వేడికే ఆ మామిడి తురుము అనేది మంచిగా మగ్గినట్టు అవుతుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను నేను ఎందుకు పసుపు వేయలేదో పోపులో. ఆల్రెడీ అన్నంలోనే లైట్గా పసుపు వేసి ఉడికించాను అనమాట. ఇంకా అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇందులోనే కొంచెం సాల్ట్, మనకు రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఒకసారి అన్నం అంతా కలిపేసుకుందాం. మనము అన్నంలో పసుపు వేసి వండినామనుకోండి అసలు మనకి ఎక్కడ తెల్ల తెల్ల గడ్డలు అన్నము అనేది ఉండదన్నమాట. ఈవెన్గా అన్నం అంతా ఎల్లో కలరే ఉంటుంది. మనం పోపులో పసుపు వేయాల్సిన అవసరమే లేదు. ఇంకా అదే మనం పోపులో పసుపు వేసి తెల్లన్నంలో కలిపామనుకోండి, ఒక్కొక్క దగ్గర తెల్లగా ఒక్కొక్క దగ్గర అట్లా ఎల్లో కలరు అట్లా ఉంటుంది అనమాట. మనం ఇంక ఇట్లాగా పసుపులు వేసి ఉడికించామనుకోండి అన్నాన్ని, ఇంకా మనం ఇదిగోండి చూసారా. అలాగే పులిహోరలో కూడా ఎక్కువగా పసుపు వేయొద్దండి, చూసి తినే పిల్లలు అందరూ ఉంటారు కదా, తినే వాళ్ళకి కూడా దిష్టి తాకకుండా ఉంటుందన్నమాట. లైట్గా వేయాలి ఎప్పుడు కానీ. ఇట్లాగా మనం లెమన్ రైస్ చేసుకున్న కొంచెం చింతపండు పులిహోరలు ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ వీటిల్లో మాత్రం మ్యాక్సిమం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నానండి. వంట పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ మామిడికాయ ముక్కలు అన్నీ రెడీ పెట్టుకున్నాం మేమైతే. పుట్నాలు, గసాలు, సారపలుకులు, మిరియాల పొడి, సాల్ట్ ఒకసారి ఇలా వంపేద్దామనే వరకు ఒక్కసారి పడింది, అంత వేయలేదులేండి. అన్నీ వేసుకొని అలాగే మేము కొబ్బరి పొడి కూడా వేస్తామన్నమాట. అలాగే వేపాకు పొడి, మధ్యలో ఉన్నది వేపాకు, వేప పువ్వు అనమాట. వేపాకు పొడి అంటున్నాను చూడండి, వేప పువ్వు. ఇంక ఇక్కడ వంటలు అయితే రెడీ అయిపోయాయి. మామిడికాయ చట్నీ, కట్టు రసం పోపు పెట్టేశాను. ఈ కింది దాంట్లో మామిడికాయ పులిహోర ఇందాకే చూశారు కదా. ఇదేమో పిండి తడిపానండి పోలేల కోసం అనేసి. పోలేల కోసం అయితే పిండి నేను పూరి పిండి వాడతాను. అటు మైదా పిండి కాదు, ఇటు గోధుమ పిండి కాదు, పూరి పిండి అయితే మంచిగా ఉంటుంది. దాన్ని ఇట్లాగా సాఫ్ట్గా మరీ చపాతీ పిండి కంటే కూడా ఇంకొంచెం జారుగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కుండ అయితే సూపర్గా ఉంది ఈసారి. చిన్నగా తీసుకొచ్చారు మా వారు, మరీ పెద్దగా వద్దనేసి నేనే చిన్నగా తీసుకురమ్మన్నాను. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. నేను మా వారి కోసం అనేసి అన్నీ రెడీగా పెడతాను. ugadhi పచ్చడి మాత్రం మా వారే చేస్తారనమాట.
ఇంక ఇందులో బెల్లము, చింతపండు అన్నీ మిక్స్ చేసి రెడీగా పెట్టాను అనమాట. పులుపు కుండలో పోసేయడం కోసము కొంచెం ఎక్కువగానే చేసాంలేండి, నేను వాళ్ళకు వీళ్ళకు పంచుతూ ఉంటాం కదా అనేసి. ఇంక ఇక్కడైతే దేవుడి కోసం ఒకటి కొబ్బరికాయ, ఒకటి కుండకి కొడతామన్నమాట, పచ్చడి కుండకి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి కాళ్ళు అయితే గుంజుతున్నాయండి. మొత్తం వంటలన్నీ అయిపోయాయి, ఒక పోలేలు ఒకటే రెడీ అనమాట. మా వారు పంచగట్టుకొని వస్తానని వెళ్ళేసరికి నేను కూర్చొని అన్నీ రెడీగా పెట్టుకొని ఒకసారి కాల్చేద్దామనేసి ఇదిగోండి ఇట్లాగైతే చేస్తున్నాను అనమాట. ఇది చిన్నగా షార్ట్ వీడియో తీసి పెట్టానండి, చాలామందికి నచ్చింది, చాలా లైక్స్, అలాగే చాలామంది వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. చాలామంది లైక్స్ కూడా చేశారు. కానీ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేరండి. ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నీ కూడా అన్సబ్స్క్రైబ్ వాళ్ళే చూస్తున్నారు, నాకు అనలిటిక్స్లో కనిపిస్తుంది. కానీ ప్లీజ్ అండి, అందరూ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది కదా. చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే చాలా తక్కువగా ఉంది. ప్లీజ్ అందరూ దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకైతే నేను పొల్లెల కోసం ఇట్లాగా అన్ని పిండిలోనే పూర్ణం పెట్టేసి ఇట్లా రెడీగా పెట్టుకొని ఇంకొకసారి వచ్చేసి స్టవ్ దగ్గర నించొని పోలేలు అయితే కాలుస్తున్నాను అనమాట. ఇట్లాగా పండగ అంటాం కానండి, అసలు పని చేసి చేసి యాష్టకు వచ్చిపోతుందండి. అసలు నిలబడి నిలబడి, అందులో ఎస్పెషల్లీ అందరికీ వంట బండలు, ఇంతకుముందు అయితే అందరు కూర్చొని వండేవాళ్ళు. అసలు ఈ గ్యాస్ స్టవ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ నించొని చేయడం ఏమో కానీ అసలు అయితే నిలబడి నిలబడి పండగ వచ్చిందంటే ఆడవాళ్ళ కాళ్ళు ఎవరికి ఫోన్ చేయండి, అమ్మో కాళ్ళు లాగుతున్నాయి, అసలు పనికి అలసిపోయామనే అంటున్నారు. పండుగ ముచ్చట పక్కకు పెడితే అందరికీ చేతగాకపోవడమే ఉంటుంది. అందులో ugadhi అయితే కనీసం వేరే పండుగలకు ముందు రోజు దేవుళ్ళని కడుక్కోవడం అట్లాగా ఉంటుంది, కానీ ugadhi రోజు అయితే అమాస ముందు రోజు ఉంటుంది కాబట్టి దేవుళ్ళని కడుక్కోవడానికి కూడా ఛాన్స్ ఉండదండి. అన్నీ ఆ రోజే చేసుకోవాలి మనం. దేవుడి రూమ్ శుభ్రం చేసుకోవాలి, దేవుడి విగ్రహాలను కడుక్కోవాలి ఆ రోజే, పూజ ఆ రోజే ఉంటుంది, మళ్ళీ వంటలు నైవేద్యాలు అన్నీ ఆ రోజే ఉంటాయి. అన్ని పనులు అనే వరకు ఇంకా మనిషి ఒకటి చేస్తే ఏమి ఇబ్బంది ఉండదు, కానీ ఒకరే చేయాలంటే మాత్రం చాలా ఇబ్బంది అండి. ఇంకా నాకైతే మా పిల్లలు మా వారు కూడా చాలా హెల్ప్ చేస్తారు. మా వారు అయితే పూజ ఆయన్నే చేస్తారు, నేను నైవేద్యాలు సిద్ధం చేస్తాను, చిన్న చిన్న పనులన్నీ మా పిల్లలు సాయం చేస్తారనమాట. ఇంకా నాకు అందుకని ఇంకేం ఇబ్బంది ఉండదు. కాకపోతే వంట అయినా కూడా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అనే వరకు నించోవడం నించోవడం అయ్యే వరకు కొంచెం కాళ్ళు లాగుతున్నాయి అంతే, ఇంకా వేరే ఏం ఇబ్బంది లేదు. ఇంకా పోలేలు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. పూర్ణం పోలేలు సూపర్గా ఉంటాయి. శనగపప్పు ఉడకబెట్టేసి గ్రైండ్ చేసి బెల్లం కరగబెట్టి అందులో వేసి నేను పూర్ణం తయారు చేశాను. చాలా బాగా అయిందండి అసలు. మీకు ఎవరికైనా ఈ పోలేలు నేను ఎలా చేస్తాను పర్ఫెక్ట్గా మీకు చూపించండి అని ఎవరైనా ఒకరిద్దరు కామెంట్ పెట్టినా నేను తప్పకుండా పొలెల వీడియో మళ్ళీ మీకోసం పప్పు ఉడకబెట్టి పొలెల వీడియో షేర్ చేస్తాను. ఇందు ఇప్పుడైతే నేను వీడియో చేయలేదు, కానీ ఎవరైనా ఒకరిద్దరు కామెంట్ పెట్టినా కూడా నేను తప్పకుండా పొల్లెల వీడియో మీకు ఎలా చేయాలో పర్ఫెక్ట్గా వీడియో తీసి పెడతాను, ఒక్కరిద్దరు కామెంట్ పెట్టినా కూడా. ఓకేనా? చూద్దాం ఈసారి ఎంతమంది కామెంట్ చేస్తారు. అసలు ఎప్పుడు ప్రతిసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని నేను చెప్పడమే కానీ అసలు ఎవ్వరు చూస్తున్నారు, కొంతమంది లైక్ చేస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ అయితే చాలా తక్కువ మంది చేసుకుంటున్నారండి. చూడండి మీరు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి, ఓకేనా? ఇంకెదిగోండి ఇక్కడైతే మా వారు అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. ఇంకా శివుడికి అభిషేకం అయిపోతుంది. ఆయన పూజ స్టార్ట్ కాగానే నేను ఇక్కడ పొలెలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇదండి ఇవాళ మా వీడియో. ఇంకా ఉగాది రోజు అయితే నేను కమ్మలు చేయించుకున్నాను. చాలామంది నా కమ్మలు చూయించక్క దగ్గరుండి అంటున్నారు. ఇదిగోండి నా కమ్మలు. యాక్చువల్గా ఇవి కమ్మలు పాత కమ్మలు నావి పెళ్ళప్పటి ఉండే అండి. సేమ్ డిజైను మళ్ళీ కొత్తవి చేయించుకున్నాను. అలాగే మాటీలు కూడా సేమ్ డిజైన్ మళ్ళీ కొత్తవి చేయించుకున్నాను అనమాట. ఇంకా అవి ఉగాది రోజు పెట్టుకుంటున్నాను అనమాట. చాలామంది నీ కమ్మలు దగ్గర నుంచి చూయించక్క అంటున్నారు అనేసి ఎట్లాగో కొత్తవి చేయించుకున్నాను కదా, అందుకోసం అని అయితే ఈ వీడియోలో ఇవి కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.